అందరికీ నమస్కారం. పరమపావనమైన కార్తీక పురాణ పఠనంలో భాగంగా పురంజయుని ఆధ్యాత్మిక ప్రయాణం గురించి జనకునితో వశిష్ఠుల వారు ఎలా వివరించారో ఈ కథలో తెలుసుకుందాం. అగస్త్య మహాముని అత్రి మహామునుల సంవాదమును గురించి ఇంకనూ వశిష్ఠుల వారు ఈ విధంగా చెబుతూ 23వ రోజు కథను ప్రారంభించారు. అగస్త్యుడు అత్రి మహర్షితో, ఓ మునిపుంగవా, విజయాన్ని సాధించిన పురంజయుడు ఏమి చేశాడో వివరించండి అని అడగగా అత్రి మహర్షి ఇలా చెప్పసాగారు. ఓ మహానుభావ, పురంజయుడు కార్తీక వ్రతమును ఆచరించిన ప్రభావం వలన అసమాన బలవంతుడై అగ్నిశేషం శత్రుశేషం ఉండరాదని తెలిసి తన శత్రువులనందరినీ జయించి నిరాటంకంగా తన రాజ్యాన్ని ఏలుకొనుచుండెను. తన విష్ణుభక్తి వలన గొప్ప పరాక్రమవంతుడు తేజోవంతుడై ఉండెను. శత్రువులకు సింహస్వప్నమై ఉండెను. పురంజయుడు ఇప్పుడు అసమాన విష్ణుభక్తి పరాయణుడయ్యాడు. తాను చేస్తున్న పూజలతో తృప్తి చెందక ఇంకా ఏ ఏ క్షేత్రములలో శ్రీహరిని పూజించిన మోక్షం కలుగునా అని విచారిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకసారి అశరీరవాణి, ఓ పురంజయ, కావేరీ నదీ తీరమున శ్రీరంగ క్షేత్రము కలదు. ఆ క్షేత్రమును రెండవ వైకుంఠంగా పిలుస్తారు. కావున నీవు వెంటనే అక్కడకు వెళ్ళి శ్రీరంగనాథస్వామిని పూజించి అర్చించిన ఎడల నీకు ఈ సంసార బంధముల నుంచి విముక్తి కలిగి మోక్షమును పొందుతావు అని పలికెను. అశరీరవాణి మాటలు విన్న పురంజయుడు వెంటనే రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి సపరివారంగా బయలుదేరి మార్గమధ్యమున ఉన్న అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యనదులలో స్నానం చేస్తూ శ్రీరంగానికి చేరుకున్నాడు. అక్కడ కావేరీ నదీ తీరమున గల శ్రీరంగనాథుని దర్శించి, ఓ దామోదర, గోవింద, గోపాల, అనంత, అచ్యుత, హృషికేశ, దాసోహం, పరమాత్మ దాసోహం అని పరిపరి విధాలుగా విష్ణు స్తోత్రము చేసి కార్తీక మాసమంతా శ్రీరంగం నందు గడిపి తరువాత సపరివారంగా అయోధ్యానగరానికి చేరుకున్నాడు. పురంజయుడు చేసిన కార్తీక వ్రత మహత్యం వల్ల అతని రాజ్యనందు ప్రజలు అందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో విలసిల్లసాగారు. పురంజయుని రాజ్యంలోని వీరులందరూ యుద్ధనేర్పరులై రాజనీతి కలిగి ఉండేవారు. ఇంకా ఆ నగరంలోని స్త్రీలు అత్యంత సుందరీమణులుగా పేరు తెచ్చుకున్నారు. అంతేగాక సంగీత, నాట్య, చిత్రలేఖన వంటి కళలలో కూడా ఆరితేరిన వారయ్యారు. శ్రీరంగమున కార్తీక మాస వ్రతమును చేసి ఇంటికి తిరిగి వచ్చిన పురంజయునికి అయోధ్యానగర పౌరులు మంగళ వాయిద్యాలతో ఎదురేగి స్వాగతించారు. ఇక ఆనాటి నుండి పురంజయుడు మరింత దైవభక్తి పరాయణుడై ప్రతి ఏడు కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తూ రాజ్యపాలన చేస్తూ ఉండెను. కొంతకాలానికి పురంజయునికి వృద్ధాప్యము రాగా తన కుమారునికి పట్టాభిషేకం చేసి తాను వానప్రస్థానికి అడవికి బయలుదేరి వెళ్ళాడు. అతడు అడవిలో కూడా ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతమును చేస్తూ క్రమంగా ముసలితనమునందున మరణించి వైకుంఠమునకు చేరాడు. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతం అత్యంత ఫలప్రదమైనది. దానిని అందరూ ఆచరించవలెను. ఈ కథను చదివిన వారికి విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇక్కడితో అత్రిముని అగస్త్యునకు చెప్పుచున్న పురంజయుని కథను పూర్తి చేసిన వశిష్ఠుల వారు జనకునితో, ఓ జనకరాజా, చూశావుగా కార్తీక వ్రతమునకు ఎంతటి మహత్తు కలదో అని చెబుతూ 23వ రోజు కథను ముగించారు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే త్రయోవింశాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా please like, share and subscribe.